ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు, ప్రతిరోజు చేసే కొన్ని అలవాట్లు మన జీవితంపై ప్రాణాంతక ప్రభావం చూపుతాయంటే. అవును, మీరు రోజూ చేసే చిన్న సాధారణ పనులు కూడా మిమ్మల్ని మనసుకు, శరీరానికి, చివరికి జీవితం కోసం ప్రమాదకరంగా మారుస్తాయి. ఈ రోజు నేనేమి చెప్పబోతున్నానంటే, పది అలవాట్లు, మీరు వాటిని తప్పక గమనించాలి. లేని పక్షం అది మీకు, మీ లైఫ్కి danger. Ten deadly daily habits. ఒకటి, తక్కువ నిద్రపోవటం. రాత్రి సరైన ఏడు ఎనిమిది గంటలు నిద్రపోకపోవటం సహనం, కాన్సంట్రేషన్, ఇమ్యూనిటీ అన్నీ డిగ్రేడ్ అవుతాయి. పెద్ద వయసులో అది ఫేటల్ డిసీజెస్కి దారి చూపుతుంది. రెండు, అడ్డాదిడ్డంగా జంక్ ఫుడ్ తినటం. పకోడీలు, బర్గర్స్, సాఫ్ట్ డ్రింక్స్ ఇవన్నీ కొలెస్ట్రాల్, బ్లడ్ ప్రెషర్, డయాబెటీస్ పెంచుతాయి. స్మాల్ ప్లెజర్ కోసం హెల్త్ రూయిన్ అవుతుంది. మూడు, వ్యాయామం చేయకపోవటం. ప్రతిరోజూ ఒక మినిమం ఎక్సర్సైజ్ కూడా చేయకపోవటం హార్ట్, లంగ్స్, మసిల్స్ డిటీరియరేట్ అవుతాయి. స్మాల్ negligence ఈక్వల్ టు పెద్ద ప్రాబ్లం. నాలుగు, ఎక్కువ టొబాకో, సిగరెట్, ఆల్కహాల్. ఇవి డైరెక్ట్గా లంగ్స్, లివర్, హార్ట్ని ఎఫెక్ట్ చేస్తాయి. ఎక్కువ మిస్యూజ్ చేయటం డెత్ రిస్క్ పెంచుతుంది. ఐదు, స్నేహితులు, కలీగ్స్, నెగటివ్ ఎనర్జీ. ఎవరు stress, negativity స్ప్రెడ్ చేస్తే మన health, mind, even longevity degrade అవుతుంది. Mind pollution equal to body damage. ఆరు, ఎక్కువ phone, social media. Eyes degrade అవుతాయి, స్లీప్లెస్నెస్, మెంటల్ stress. అడిక్షన్ కూడా సైలెంట్ డెత్కి కారణం. ఏడు, అన్కంట్రోల్డ్ anger, stress. రోజూ irritability, stress, negative thoughts, heart attack, B P spikes, mental diseases. Stress సైలెంట్గా కిల్ చేస్తుంది. ఎనిమిది, hydration నెగ్లెక్ట్. తగినంత నీరు తాగకపోవటం. Kidney, digestion, body metabolism crash అవుతుంది. డైలీ స్మాల్ negligence ఇయర్స్లో హెల్త్ రూయిన్. తొమ్మిది, చెకప్ లేదా హెల్త్ negligence. ఏమీ స్మాల్ సిమ్టమ్స్ అబ్జర్వ్ చేస్తే, ఇగ్నోర్ చేస్తే అది డిసీజెస్ వర్సన్ అవడానికి కాజ్ అవుతుంది. Preventive care equal to life saver. పది, సెల్ఫ్ కేర్ లేదా మెంటల్ పీస్ ఇగ్నోర్ చేయటం. Meditation, relaxation, hobbies, family time. మన లోపలి పీస్ ఇగ్నోర్ చేస్తే chronic stress, depression silent killers అని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఈ పది అలవాట్లు రోజూ మనం తప్పకుండా గమనించాలి. చిన్న negligence, క్యాజువల్ లైఫ్ స్టైల్, మనం అండర్ ఎస్టిమేట్ చేసుకోవటం, ఇవన్నీ మన లైఫ్కి సైలెంట్ కిల్లర్. మన హెల్త్, మైండ్, బాడీ ఇవన్నీ మన కంట్రోల్లో ఉంటేనే నిజమైన లైఫ్, లాంజివిటీ పాసిబుల్.
ఈ రోజు నుంచి ఈ అలవాట్లను మార్చడం ప్రారంభించండి. లేదంటే రిగ్రెట్ మరీ పూర్వకాలంలోనే రానివ్వదు. మిత్రులారా, మీరు ఈ పది అలవాట్లలో ఏవి చేసుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. తాన్యా టాక్స్ టుడేకి సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని health, life style, life tips కోసం నెక్స్ట్ వీడియో చూడండి.